Welcome to S competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి AP DSC mega DSC సంబంధించి ఎస్జిటి వాళ్ళకు సంకల్ప్ టెస్ట్ సిరీస్ను మనం జూలై 31వ తేదీ నుంచి ప్రారంభిస్తున్నామండి. మరి ఈ ఎగ్జామ్ అందరూ కూడా కావాల్సిన వారు ప్రతి ఒక్కరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. బయట ఉన్నటువంటి మార్కెట్లో ఏదో 5 ఎగ్జామ్స్ పెట్టి 10 ఎగ్జామ్స్ పెట్టి అభ్యర్థుల నుంచి భారీ అమౌంట్ వసూలు చేస్తున్నారండి. అది 1000 కానీ 1500 కానీ 2000 కానీ జస్ట్ ఎగ్జామ్స్కి 10 ఎగ్జామ్లు పెట్టడము, ఒక ఎగ్జామ్ 100 రూపాయలు చొప్పున తీసుకోవడం జరుగుతుంది. మరి అటువంటి అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్క ఎస్జిటి అభ్యర్థులకు కూడా మరి ఉపయోగపడాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో మరి తక్కువ అమౌంట్తో జస్ట్ ఇక్కడ 499 రూపాయలతో ఎస్జిటి వాళ్ళకి సంబంధించి సంకల్ప్ టెస్ట్ సిరీస్ను మనం ప్రారంభించడం జరుగుతుందండి. మరి జూలై 30వ తేదీ నుంచి మీకు 100% ఇక్కడ ఒక షెడ్యూల్ ఇస్తామండి. మరి ఒక ప్రణాళిక అనేది ఇచ్చి మరి ఏ రోజు ఏ టాపిక్ చదవాలా, మరి జూలై 31వ తేదీ నుంచి ఎగ్జామ్స్ అనేవి ప్రారంభమైతే ఆ రోజు నుంచి వరుసగా మీకు ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయి సార్ అంటే 60 ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రతిరోజు కూడా మీకు ముందస్తుగానే ఒక షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ పీడిఎఫ్ కూడా రెడీ ఉందండి. మరి ఆ పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. మరి ఆ పీడిఎఫ్లో ఉన్నటువంటి టాపిక్స్ ప్రకారం నువ్వు దాని ప్రకారం చదువుకుంటూ ఉంటే 100% 60 రోజుల్లో నీ సిలబస్ అనేది కంప్లీట్ అవుతుంది. మరి దాని ప్రకారం మీ యొక్క ప్రణాళికను సిద్ధం చేసుకోండి. జూలై 30వ తేదీ నుంచి ఎగ్జామ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుందండి. మరి అంతకుముందు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మన టెస్ట్ సిరీస్ అయితే ఒకసారి పర్చేస్ చేయండి. శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్ను ఇన్స్టాల్ చేసుకొని అందులో టెస్ట్ సిరీస్లోకి వెళ్ళి DSC SGT Sankalp test series ఉంటుందండి. అమౌంట్ వచ్చేసి 499 ఉంటుంది. మరి కావాల్సిన వారు వెళ్ళి అక్కడ పర్చేస్ చేసుకుని ఎగ్జామ్స్ రాయండి. సార్ మరి ఎగ్జామ్స్ను ఎప్పుడు రాయాలా, ఏ సమయంలో రాయాలా, ఇలాంటివన్నీ అడుగుతున్నారండి. మరి వీటికి సంబంధించి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఎగ్జామ్ అనేది మీకు సాయంత్రం సమయంలో 7:30కి కానీ లేదా 8 గంటలకు కానీ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నాం. మరి మన యాప్ మన వాట్సాప్ గ్రూప్లో ఎంతమంది యాడ్ అవుతారో చూసి మరి అందులో అభ్యర్థులు ఏ సమయంలో పెడతారో అడిగి వాళ్ళకి ఏ సమయంలో కన్వీనియంట్ ఉంటుందో అంటే 7:30గా లేదా 8గా, ఎందుకంటే హౌస్ వైఫ్స్ కానీ తర్వాత కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ మరి వీళ్ళందరికీ కూడా కంఫర్ట్ టైం ఉండాలి కాబట్టి మరి ఎక్కువ మంది ఏ టైంలో కంఫర్ట్ ఉంటుంది అని పరిశీలించి 7:30గా లేదా 8గా ఎగ్జామ్ అనేది కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. సార్ మరి ఎగ్జామ్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి. మీరు ఒక ఎగ్జామ్ను ఎన్నిసార్లైనా అటెంప్ట్ చేసుకోవచ్చు. అంటే డిఎస్సి అయిపోయేంత వరకు, అది డిఎస్సి అనేది జనవరిలో నిర్వహించిన, ఫిబ్రవరిలో నిర్వహించిన, మార్చిలో నిర్వహించిన, మరి మార్చి వరకు మన యాప్లో మీకు ఆ ఎగ్జామ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. మరి ఒకే ఎగ్జామ్ను మీరు ఎన్నిసార్లైనా రాసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా ఏం సార్ అంటే మరి ఎస్జిటి అభ్యర్థులకు ఎవరైనా సరే శ్రీ కృషి పబ్లికేషన్ ద్వారా స్వయంగా నేనే రాసినటువంటి మరి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకము, అలాగే దానికి సంబంధించినటువంటి తెలుగు ప్రశ్నలు అనేటువంటి పుస్తకం కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. 2022, 2024 టెట్ ఫలితాల్లో మరి ఒక ప్రభంజనం సృష్టించి 100% టెట్లో ఎక్కువ మార్కులు సాధించడం అంటే, 100% మార్కులు సాధించడం అంటే ఏదైనా తెలుగు సంబంధించి పుస్తకం ఉందా సార్ అంటే అది ఒక్క మన పుస్తకమే సార్. ఇంక ఏ పుస్తకం కూడా మార్కెట్లో లేదండి. మరి ఇక్కడ ఉంటే 2700 ప్రశ్నలతో మనం ప్రాక్టీస్ బిట్స్ అనేవి రూపొందించాం. మరి దీని యొక్క ఉద్దేశం ఏంటి సార్ అంటే ఏదో జస్ట్ పైన పైన ఒక లైన్లో క్వశ్చన్ ఇవ్వలేదండి. నువ్వు ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే 100% ఆలోచించి మాత్రమే ఆన్సర్ చేసే విధంగా మీకు అక్కడ ఆ క్వశ్చన్స్ అనేవి రూపొందించాం. మరి అదేవిధంగా తెలుగు మెథడ్ కూడా మీకు అందుబాటులోకి తీసుకోవడం జరిగిందండి. మరి ఎస్జిటి అభ్యర్థులకు మన సిలబస్లో ఉన్నటువంటి 10, 11 చాప్టర్లను కూడా మరి ఇందులో పొందుపరిచామండి. డిఎడ్ పుస్తకాలు అంటే 11 చాప్టర్లను కూడా మరి ఈ సిలబస్ మీకు ఇప్పుడు డిఎడ్ టెట్కు డిఎస్సికి ఉంటుంది కాబట్టి మరి ఈ పుస్తకాన్ని కూడా మీకు కావాల్సిన వారు ఒకసారి వీక్షించండి. మరి అదేవిధంగానే మరి ఏంటి సార్ అంటే ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ అయినా ప్రతి ఒక్కరికి కూడా సైకాలజీ బిట్ బ్యాంక్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. దీంట్లో దాదాపు 3700 క్వశ్చన్లు ఉన్నాయి. మరి కావాల్సిన వారు కూడా తీసుకోండి. అదేవిధంగానే మరి ఇంకా ఏంటి సార్ అంటే ఆల్ మెథడ్స్ అండి. ఎస్జిటి వాళ్ళకి సంబంధించి గణితము, విజ్ఞాన శాస్త్రము, సాంఘిక శాస్త్రం అంటే ట్రై మెథడ్, అలాగే తెలుగు మెథడ్, ఇంగ్లీష్ మెథడ్, ఐదు మెథడ్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఒక బుక్ లో రిలీజ్ చేసామండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అకాడమీ పాఠ్య పుస్తకాలు అంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏవైనా పాఠ్య పుస్తకాలు కావాల్సింటే కాల్ చేయండి. మరి అలాగే ఏవైనా డిఎస్సి అకాడమీ పాఠ్య పుస్తకాలు కానీ, టెట్ అకాడమీ పాఠ్య పుస్తకాలు కానీ, డిఈడి పాఠ్య పుస్తకాలు కానీ ఏవైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి సార్. 630087497.
ఆ నంబర్ ఎవరు సార్? నీ పెళ్ళాందే.